ప్రపంచాన్ని నడిపే శ్రామిక శక్తికి వందనం. కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒకప్పుడు కార్మికుడని. తెలంగాణ ఫుడ్స్, తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థలో సుమారు నలభై సంవత్సరాలు పనిచేసి జూన్ ముప్పైవ తారీఖున రెండు వేల పదిహేనులో పదవీ విరమణ చేశాను. ప్రపంచవ్యాప్తంగా మే ఒకటవ తేదీని కార్మిక దినోత్సవంగా జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు చేసే పనిని అభినందించటం, గౌరవించటం దీని ఉద్దేశం. నేడే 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 భగ భగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే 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 భగ భగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్, జై భారత్ మాత.